గోమాత ప్రార్థన. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదా గౌ ఘృతయోన్యో ఘృతోద్భవః ఘృతనద్యో ఘృతావర్త స్థామే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం ఘృతం నాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతం మే మనసి స్థితం. గావో మమాగ్రతో నిత్యం గావः పృష్ఠత ఏవ చ గావో మే సర్వతైశ్చ గవాం మధ్యే వసామ్యహం. ఇత్యాచమ్య జపేత్ సాయం ప్రాతశ్చ పురుషः సదా యదహ్నాత్ కురుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే.
గంగి గోవు పాలు గరిటెడైనను చాలు కడవడైననేమి కరము పాలు అని వేమనగారు చెప్పినట్లు భారతీయ సంస్కృతి సంప్రదాయాలలో హిందూ ధర్మశాస్త్రాలను బట్టి గోవుకి ఒక ప్రత్యేక విశిష్టత కలదు. పురాణాలను బట్టి హిందూ మత సాంప్రదాయంలో గోవును కామధేనువుగా చెప్తూ ఉంటారు. కారణం, భక్తులు కోరిన కోరికలను నెరవేర్చగల శక్తి ఒక గోవుకు ఉంటుందనే నమ్మకం. గోవును మన సంస్కృతిలో అహింసకు చిహ్నంగా చెప్తూ ఉంటారు. ఆవు పాలు చంటి పిల్లలకు మరియు దైవ కార్యాలకు ఎంతో శ్రేష్టమైనవి. గోమూత్రం, గోమయం లాంటివి అశౌచాలకు అంటే మైల లాంటి వాటికి శుద్ధి విషయమై వినియోగిస్తూ ఉంటారు. చంటి పిల్లలకు పాలిచ్చే విషయంలో స్త్రీమూర్తితో సమానమైనది ఆవు. అందుకే మన పూర్వీకులు ఆవుని గోమాతగా గౌరవిస్తారు. ప్రముఖులు, ప్రవచనకర్తలు తల్లి చనిపోయిందని బాధపడకు, గోమాతలో నీ తల్లి స్వరూపాన్ని చూసుకోమని మనకు సలహా ఇస్తూ ఉంటారు. సకల జీవరాశుల్లోనూ కేవలం ఆవు మాత్రమే ఆక్సిజన్ పీల్చుకుని మళ్ళీ ఆక్సిజన్ విడిచిపెడుతుంది. అందుకనే ఆవు చుట్టూ ఒక స్వచ్ఛమైన సువాసన వస్తుంది. ఆవులో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండడం చేత నూతనంగా నిర్మించుకున్న నూతన గృహప్రవేశాలకు ఆవును గృహప్రవేశం చేయిస్తూ ఉంటారు.
అటువంటి సాధుజీవి మాతృ సమానమైన గోవును సంరక్షించుకోవడం మన బాధ్యత. జ్ఞానం ఉన్న మనుషులే మన మాట వినరు. అలాంటిది జ్ఞానం లేని మూగజీవి మన మాట వినాలి అనుకోవడం మనకు మూర్ఖత్వమే అవుతుంది. ఆవు మన ఆహార పదార్థాలు మరియు మొక్కలను తినే ప్రయత్నంలో ఏవైనా పాడు చేస్తే మరీ గట్టిగా దండించకండి. రెండు నీళ్ల చుక్కలను విదిలిస్తే తానంతట తానే వెళ్ళిపోతుంది. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.